ఇప్పుడు భగవాన్ ఏమేసం కడుతున్నాడమ్మా. అగో ఈగ ఏసామే దేవుడు కట్టారా, ఈగ ఏసామే దేవుడు కట్టారా. భగవంతుడు మళ్ళీ ఈగ వేషం కట్టి మద్దులు దాటుతున్నాడు అవ్వలారా. మరి దేవుడు 10 మండలు దాటితే 20 మండలు ఉడుతున్నాయి. 20 మండలు మల్లయ్య దాటితే 100 మండలు ఉడుతున్నాయి. అయ్యా మండల పంటిరా ఓ దేవుడా, భగవంతుడు మల్లయ్య రామ రామ ఓ అవ్వలారో. మరి 100 మండలు దేవుడు దాటితే 1000 మండలు ఉడుతున్నాయి. ఓరి 7 పొద్దులైతే ఉంది ఓ దేవుడా, 7 బాబులైతే ఉంది అవలారో. అయ్యగా పోను సందు లేదు నారాయణ. పగ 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 మాట్లాడుకుంటా భగవంతుడు మల్లయ్య మళ్ళా దోమేశం కట్టి మరి ఒద్దుల మద్దులకి వెళ్ళిపోతున్నాడు ఎవలాల. ఆగో దోమోను సందు లేదు నారాయణ, దోమమోను సందు లేదు భగవంతుడు మల్లయ్య కోతి వేషం కట్టి కొమ్మ కొమ్మ దుంకుతున్నాడు రా. కోతి ఓను సందు లేకుండా అయిపోతున్నది. భగవంతుడు మల్లయ్య ఏనాడు వరగా ఏ వేషం కట్టి నాకు వస్తలేదా అని రారాజ మల్లేశ్వర మాసం పగ పగ మండి ఏనాడు మాత్రం కోరుడు బండారు తన ఒళ్ళు విలుగొట్టుకుంటే ఆగో కత్తరసాల మల్లయ్య ఓ దేవుడా, కొమిరెల్లి మల్లయ్య పుటవారి కత్తరసాల మల్లయ్య వేషం కట్టిరే. కత్తెర అటువంటి ఏనాడు కత్తెరసాల మల్లయ్య వేషం కట్టి కత్తెర ఏనాడు చేత పట్టి ఏర్లలో వచ్చిండు మల్లయ్య. చెల్లు రామ రామ రాఘవ రామ అయ్యో రామ వాసుదేవా. భగవంతుడు రాజమల్లుడా ఆ దేవుని కొడుకు ఉన్నాడా. భగవంతుడు మళ్ళీ తర్వాత 10 ఏళ్ళు ఏనాడు కత్తిరిస్తున్నాడు. 10 ఏళ్ళు దేవుడు కత్తిరిస్తే 20 ఏళ్ళు ఉడుతున్నాయి. 100 కొరుకుతే అటువంటి మల్లయ్య కత్తెరసాల మల్లయ్య వేషం కట్టి అయ్య దేవుడు వాడు సందు లేదు ఓ నాయన, దేవుడు వాడు సందు లేదే ఓ నాయన. అమ్మా ఈ మద్దులు అయ్య బట్టి మేడలమ్మతో చెప్పి కట్టుకొని నేను వచ్చిన గాని ఇయ్యల్ల నా చెప్పి నెగ్గకుండా చెప్తున్నావా మేడలమ్మ.
దేవుడు మల్లనక మరి వచ్చిండు. నిజ అవతారం ఎత్తి, ఏ మద్దులారా, ఏ వద్దులారా, తుమ్మలారా, తమ్ములారా, పోనివరా నన్ను.
పోనీయం పోనీయం.
అరే రే, ఒక్క మండ ఇరిగి మీద పడితే పాకానికి వచ్చిన పత్తికాయలు సిరుసులు వాడికి చచ్చిపోతావు. కొల్లైన నిన్ను ఓడించడానికి మా తరం కాదన్నారు. దేవుడు ఏనాడు మాత్రం నాలుగు రకాలు ఆలోచించాడు. అబ్బాయి ఇలా పత్రులు వండుకుంటే ఏనాడు వద్దులు మద్దులు, మరి నేను మీ గురించి ఆలోచించలేను.
ఇది సల్లలు చేసినాక పోదామా? సల్లలు చేస్తారు.
ఆకు వాకు సంద 40 కోట్ల గండ వేలి పత్రులున్నాయి. నాకు కొమ్మ కొమ్మ సందల కోటి వేల గండ వేలి పత్రులున్నాయి.
సల్లలు చేసి అలా నింపురా. మంటలే కాబట్టి
నేను పత్రుల ముఖం చూసి ఆలోచిస్తున్న బిడ్డలారా, మీ ముఖం చూస్తలేనా అని. ఆగో దేవరాజు మల్లయ్య, దేవుడు మల్లయ్య,
ఆనవాలే. ఎవరన్నా పెద్ద మనిషి పోతా ఉన్నది, పోతా ఉన్నది.
రాజు మల్లయ్య, దేవుడు మల్లయ్య. దేవుడు బగబాగా మండుతున్నాడే రాజు మల్లయ్య. దేవుడు ఏడో మిత్తమే కోటి కుడి మితం అడి పెట్టినాడు. దేవుడు పత్రులు ఏ పత్రులారా చెడమైతే మధ్యలో చిచ్చు పెట్టేది ఉన్నది, మీరు లేచిపోర్రే అంటున్నాడు. లేచిపోర్రంటే అవలాల వక్కలాల వాళ్ళకింత దాతలాల,
అదే నేను కట్ట చేస్తారు.
మేము మధ్యలో పుట్టినాడు, మేము పుట్టినాం.
మద్దలు పుట్టినాడు మేము పుట్టినాం, మేము పుట్టినాడు మద్దలు పుట్టినాయి.
పోతారు కదా, ఏమన్నా పని ఉన్నది పోతారు.
మేము గూళ్ళు పెట్టుకొని గుడ్లు పెట్టి పిల్లలు చేస్తున్నాం, లేకపోతాను. మేము అసలే పోయేటోళ్ళం కాదు. నీ ఇష్టం ఉన్న పని చేసుకోపో. నువ్వు చకచక మాట్లాడావు అనుకో, నీ అమ్మలు పుట్టినాడు సీఎం కొట్టుకొని ఆలు మండల్లో పెట్టుకుంటాం.
అదే వాళ్ళు చెప్తలేరు.
అప్పర బాబురే, పత్రులు కూడా ఏనాడు కుల కట్టడు మాది, మరి మేము పోమంటున్నాం. అనబాలకల్లా భగవంతుడు రాజు మల్లయ్య పత్రుల ముఖం చూసేది లేదు, మద్దుల ముఖం చూసేది లేదు. దేవరాజు మల్లయ్య ఏనాడు మనకు 60 అట్లా 30 గొట్టములు నాది చేసి గంగాముని గౌతముని ఏకముని జానకమును ఏనాడు దేవరాజు చేసి దేవుడు పుట్టు పుట్టుమని ఏడో మల్ల కాచపుల్ల ఉంటేనే అమ్మా ఏడవ ముక్కు లోపల పెట్టారా మల్లయ్య. మరి మామ పాండవ రాజా అత్త కుంటవిదేవి గాలి దేవుడు రారా, గంభీర రారా, ఆన దేవుడు రారా, గతిపతి రారా, దూరి దేవుడు రారా, దుర్గపతి రారా అని భగవంతుడు ఏనాడు వరగా గాలిదేవుడు నా చెప్తే అరిగడ్డి కుప్పలు, సొప్పగడ్డ ఆవులు అన్ని తీసుకొచ్చిన అయినా ఏనాడు మధ్యలకు దాము చేసినాయి. కంపెట్టాలు తీసుకొచ్చి మాత్రం మధ్యలకు దీవు చేసినాయి. ఎడమ ముక్కు కాసేపుల్లారా
ఆకాశ.
ఏ రాజన్ మహారాజు బాగా మంత్రులు మగమగమంట అరసికి ఈకని పెట్ట ఎడమ మీద ఎక్కుని పెట్ట కూడి మీద అడి పెట్ట దేవుడు మల్లయ్యో రాయుడు మల్లయ్య.
దేవుడు మల్లయ్య, రాయుడు మల్లయ్య.
అరే దేవుడు మల్లయ్య, రాయుడు మల్లయ్య. దేవుడు పెడి పెడని మూడు తుమ్ములు తుమ్మదే. మూడు తుమ్ములు తుమ్ముతుంటే భగవంతుడు మల్లయ్య మూడు పుట్ల అగ్గి వేరి ఊరినాదా. ఆ మూడు పుట్ల అగ్గి వేరి ఊరినాదో. మూడు పుట్ల అగ్గి వేరి ఊరితేనే మద్దులకు సిత్తు పెట్టే మల్లయ్యరా. ఆ మద్దులకు సిత్తు పెట్టే మల్లయ్యరో. 4 కోట్ల నల్ల మద్దులు, 7 కోట్ల ఎర్ర మద్దులు, కోటి వేల కుర్ర మద్దులమ్మా.
అర్ధగంట తీయాలట, అర్ధగంట తీయాలట అంటానా.
అయ్యా మద్దులు కాలబట్టే ఎవరా, ఆ వద్దులు కాలబట్టే ఎవరో, ఆ కోటి వేల కుర్ర మద్దులు ఓ నాయనా. మరి మద్దులు కాలుతున్నాయి, వద్దులు కాలుతున్నాయి, తుమ్మలు తమ్ములు ఏనాడు ఎక్కడెక్కడ మాడిపోతున్నాయి. మరి మద్దుల మీద ఉన్నాయి వాకు వాకు చంద్ర 60 కోట్ల గంట వేలు పత్తులు, కొమ్మ కొమ్మ చంద్ర కోటి వేల గంట వేలు పత్తులు ఉన్నాయట. అవ్వ పత్తులు కాలబట్టే ఓ నాయనా, ఇక పత్తులు కాలబట్టే అవారా. మరి పత్తులు కాలంగా, మరి రెక్కలు కాలంగా సిరుసులు ఒడ్డుతున్నాయి, సిరుసులు కాలంగా కాళ్ళు ఒడ్డుతున్నాయి అవ్వా. ఎక్కడా పోతిరి దేవతలు, ఎండి కొండ బయటి కొండ ఓ నాయనా. అరే ఏలేడు సంగమయ్యా సంగమయ్యో, నాలుగు కొట్ల వద్దులు ఓ దేవుడా, ఆ కోటి వేల కొర్ర మద్దులు నారాయణో. ఆ మద్దులు వద్దులు కాలంగా పత్తులు కాలుతున్నాయి. మరి పత్తులు కాలంగా కోటి వేల పత్తులు వద్దాతమైపోతున్నాయి. మరి అన్నకేలి ఒక్క వాడి పచ్చి మగ పచ్చి లేచరా. పర్వతమంత గండ వేరి పత్రులు లేచి శంకరుడికి ఎండికొండ కైలాసం లోపల శంకరుని కంటే ఎక్కువ శంకరుడు పుట్టిండా, పంచాదిగిరుల పార్వతి కంటే ఎక్కువ పార్వతి పుట్టిందా. చల్ రే పారే పారా రెక్కలు కొట్టేనా, రే పారే పారో రెక్కలు కొట్టేనా, అరే వాని మండాలు పోతా ఉన్నాయా. దేవురా జన్మారా పత్తులు కూడా పోతా ఉన్నాయి.
వీడియో తీయ వైష్ణవి, వీడియో తీ.
దగ్గర ఎండి కొండ కైలేశం వచ్చేనా. అలపల ఇటు దాపల బ్రహ్మ నటరు సింగాయముడిది బోలో శంకరుడు ఉన్నాడు.
శంకరుని ముందులు పత్తులు ఏరవత్తుల బలం మొత్తుకుంటున్నాయి. అయ్యా శంకర, ఉండలేము ఉండలేము, కళ్ళ కలియో ఉండ ఎవడు అటువంటి అడ్డం జారడు పొడుగు మూరుడు ఉన్నాడు. పికిలి జుట్టు పిల్లవంటి పోరడు వాడు తగ్గిన అగ్గే మాట్లాడిన అగ్గే ఉన్నది. మరి మధ్యలో చిచ్చు పెట్టిన మాత్రం విన్న పత్తులు కాలిపోయినాయి. మా పానము పోతున్నది సంగమా. పత్తులు ఇటువంటి ఏనాడు శంకరుని ముందర పానం విడుతున్నాయి నా తల్లులాలా. అల్లల్లల్లల్లల్ల అని భగవంతుడు పత్తులు ఏనాడు వరగా పానం విడువగల లోకాల సింగాల చిత్రాన్ని చకలకు చకలకు మాయలోక మధ్యలో కింద లోకాల మీద లోకాలు చూస్తున్నాడు. చూచవరకల్లా ఇంద్రుడు చంద్రుడు దేవేంద్రుడు కుబేంద్రుడు 60 కోట్ల అయ్యలు 30 కోట్ల 70 కోట్ల దేవస్థానం లోపల శంకరుడు ఏనాడు చేతిలో బలల్లత్తలేదు. ఎవడు రా మానవుడు పాలివాడు పగవాడు ఎత్తుడు చత్రుడు దొంగ దూషణ ఎవడు పుట్టినాడే అని భగవంతుడు అటువంటి లోకాల శంకరుడైనా ఒరే ఇట్టు దేవా పోతవారా ఆడవాడు మధ్యలో గాలబెట్టిండట.
ఆడెవడో ఒత్తుల కర్రోడు మత్తుల కర్రోడు అంటే ఒత్తులు కాలబెట్టిండట మత్తులు కాలబెట్టిండట అని చూస్తే మాకు భయం అవుతుంది. మేము పోం, మేము పోం, మేము అందరం కలిసి ఓవర్ రక్కల కింద దాగుంటాం.
ఏ గాన్ని చూస్తున్నాక మంచిగా నడిచి నడిచి తీసుకుని వస్తాం.
ఎవడు నువ్వు? నారదుడువా? మరి ఇట్టు బ్రహ్మ ముగ్గురు 60 కోట్ల వయ్యలు తప్పించుకున్నగా నేను నారదుడు అంటే నమ్మిన నారదుడు వాడు కీలక టెంకాల బంటు అంటే నారదుడు ఏమంటే వరిచేత నలిచి మోచేత నశమెక్కిత్తా ఎవడు వాడు ఎవడని ఏనాడు మాత్రం అటువంటి నారద భగవాను తయారైండు. నాలబేడవుల కంచులతో బయట గుంజిండు. 7 ఏనుక దుడ్డలు కట్టుకొని 3 పుట్ల ఉక్కు ధనుసు పట్టుకొని అని పానతో పట్టుకురారని శంకరుడు అంటున్నాడు. అయ్యా కానీ బీసాదేంది మరి పరువేంది? మరి అటువంటి నేను కానీ ఇక్కడ దాకా పట్టుకొత్తనా? కొండంత వెలక దీవన్నట్టు ఎవరికి చెప్తున్నావు పని? నేను నారదుని పోతున్నా అని కంచు రథములు కూర్చుండి ఎన్నిలా ఎన్నిలా ఏమో ఇందులో నా ఎన్నిలా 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 నా ఎన్నిలా నారదుడు బయలుదేరలేవో ఎన్నిలా నా ఎన్నిలా అడల్లు ఎల్లరా ఓ ఎన్నిలా నా ఎన్నిలా ఆ మేడలు ఎల్లరా ఓ ఎన్నిలా నా ఎన్నిలా ఇక్కడికి దగ్గర ఓ ఎన్నిలా నా ఎన్నిలా
చల్ల గాలి వస్తుంది.
ఆడలు ఎల్లరా ఓ ఎన్నిలా నా ఎన్నిలా ఇటువంటి నారద భగవాను ఏనాడు మూడు పుట్ల పట్టప్పుడు ఉప్పు ధనుసు పట్టుకొని కంచు మేఘ రథంలో కూర్చుని ఆనాడు ఇక్కడ ఇటు దగ్గర అడవి శృంగారం అడవి బంగారం అని 12 ఆవిడ దూరం వచ్చే 12 ఆవిడ అటువంటి నర్ర జంగలి కొర్ర అడవి లోపల నారదుని ఇటువంటి ఏనాడు ఎవనోర మానవుడని ఏనాడు మాత్రం గడగడ గడగడ గాత పెడుతున్నాడు. దేవుడు మల్లయ్య నారదుని అటువంటి ఏనాడు రాకడ చూసి సుతువారు గుండు చేసుకున్నాడు. గుండు మీద దేవుడే దేవుడు ఉన్నాడా దేవుడు ఉన్నాడా
దేవుడే దేవుడున్నాడా దేవుడున్నాడా?
గుండు మీద గురుమూర్తి ఏమంట ఉన్నాడే? భగవంతుడు రాజు వల్లురా రాజు వల్లురా
దీపం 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 ఆగురే, ఐదు పొరలు కొడుతుంది.
ఆ కిల్ల కిల్ల దేవుడే వల్లాలో వల్లాలో.
దీపం దీపం ఆరే
దేవుడు ఎందుకు ధూము ఎందుకు ధూము అల్లల్లల్లల్లల్లా అని.
ఉంటుంది ఉంటుంది. ఏం కాదు, చీర మంచిగా.
ఇక్కడ.
ఉంటుంది.